నమస్తే, welcome to our channel sr9tvtelugu. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Please support me. మొన్న గురు పౌర్ణమికి షిరిడీకి వెళ్ళాం, బాబా గారిని దర్శనం చేసుకున్నాం. 4 రోజులు షిరిడీలో ఉన్నాం గురు పౌర్ణానికి. ఎందుకంటే నా ఇష్టదైవము సద్గురు సాయినాథుడు. గురు పౌర్ణానికి ఆయన సన్నిధిలో ఉండాలని, ఆయన ఆశీస్సులు పొందడానికి వెళ్ళాం. ఆ గురు పౌర్ణమి యొక్క వీడియోని ఆ రోజున మధ్యాహ్నం తీసి, దర్శనమైన తర్వాత తీసి మీకు పోస్ట్ చేశాను. చాలామంది చూశారు, చాలా సంతోషం. అయితే షిరిడి యాత్ర ఎలా చేస్తే బాగుంటుంది అనే దాని గురించి ఒక వీడియో చేయాలని మీ ముందుకు వచ్చాను. మనం సాధారణంగా కొంతమంది సడన్గా అనుకుని బస్సుల్లో వెళ్తారు, కొంతమంది ట్రైన్లో కనుక ఫ్యామిలీతో వెళ్ళినప్పుడు ట్రైన్లో వెళ్తారు కదా. ట్రైన్లో హైదరాబాద్ నుంచి అయితే కాచిగూడ నుంచి మన్మాడ్, కాచిగూడ మన్మాడ్ ఎక్స్ప్రెస్ ఉంది. కాచిగూడలో స్టార్ట్ అవుతుంది. నాగర్సోల్లో దిగాలి. నాగర్సోల్లో దిగి వ్యాన్ కానీ బస్సులు కానీ ఉంటే అక్కడెక్కి షిరిడీకి వెళ్ళాలి. ఒకవేళ అది నాగర్సోల్ మిస్ అయినా మన్మాడ్లో దిగినా మీరు భయపడాల్సిన అవసరం లేదు. మన్మాడ్ నుంచి అనేక బస్సులు షిరిడీకి ఉంటే ఆ బస్సులు ఎక్కి షిరిడీకి రావచ్చు. ఇంకా సాయినగర్ డైరెక్ట్గా వెళ్ళే ట్రైన్ ఏదంటే నర్సాపురం నుంచి, Narsapuram to Sainagar NSL express, Narsapur to Sainagar. Sainagar అంటే షిరిడి, డైరెక్ట్గా షిరిడి వెళ్తుంది. అది ప్రతిరోజు ఉంటుంది, అది కూడా డైలీ ఎక్స్ప్రెస్. ఆ ట్రైన్ కూడా ఎక్కవచ్చు. అక్కడ మార్నింగ్ స్టార్ట్ అవుతుంది, మరుసటి రోజు మార్నింగ్కి వెళ్తుంది ఆ ట్రైన్. తర్వాత మళ్ళీ షిరిడి సాయినగర్కి వెళ్ళేటువంటి డైరెక్ట్ ట్రైన్ ఇంకొకటి కాకినాడ పోర్టు నుంచి సాయినగర్. ఇది వీక్లీ ఎక్స్ప్రెస్, ఇది మనం రెగ్యులర్ ఎక్స్ప్రెస్ కాదు, డైలీ ఎక్స్ప్రెస్ కాదు, కొన్ని రోజులు, వారానికి కొన్ని రోజులు మాత్రమే ఉండే ఎక్స్ప్రెస్. ఏ ట్రైన్ అయినా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు మీ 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 వెసులుబాటు నుంచి. ఆ ట్రైన్ ఎక్కి డైరెక్ట్గా సాయినగర్ వెళ్ళొచ్చు. మరి వేరే ఏ ట్రైన్ అయినా మన్మాడ్ ఎక్స్ప్రెస్ లేదున్నా మన్మాడ్ వెళ్తాయి కాబట్టి నాగర్సోల్లో దిగి షిరిడి వెళ్ళండి. మీరు తొందరగా షిరిడి వెళ్ళడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది, టైం కలిసి వస్తుంది. సాధారణంగా అందరూ అక్కడే దిగిపోతారు, ట్రైన్ అంతా ఖాళీ అయిపోతుంది, మీకే తెలుస్తుంది. షిరిడి వెళ్ళిన తర్వాత మరి రూమ్ ఎక్కడ తీసుకోవాలి అంటే షిరిడి సంస్థానం రూములు అయితే ఏసీ 600 రూపాయలకే వస్తాయి. కొంచెం మనీ ఇన్వెస్ట్ మనం స్పెండ్ చేయగలిగినటువంటి ఫ్యామిలీసు సంస్థానం వారి రూములు తీసుకోండి. ఏసీ 600కు వస్తాయి, కొత్తది. భక్తి నివాస్, సాయి నివాస్, భక్తి నివాస్ రూమ్స్ అని కొడితే వస్తుంది. దానికి వెబ్సైటు www.shirdi.org.in అని కొడితే వస్తుంది. రూమ్స్ అని కొడితే భక్తి నివాసులు ఏసీ రూమ్స్ 600, నాన్ ఏసీ అయితే 200 అట్లా వస్తూ ఉంటాయి. పాత అయితే 100 రూపీస్కే వస్తాయి. కొత్త రూమ్స్ తీసుకోండి.
అలాగే ఇంకో కొన్ని రూమ్స్ అంటే షిరిడిలో దిల్సుఖ్ నగర్ సాయిబాబా సంస్థానం వారి మందిరం వారి యొక్క రూమ్స్ ఉన్నాయి. అక్కడ సాయి సన్నిధి మెగా ధర్మశాల, మెగా ధర్మశాల అని కొడితే మీకు వస్తుంది. ఆ రూములు కూడా ఏసీ ఉంటాయి, సూట్లు ఉంటాయి, నాన్ ఏసీ రూమ్స్ ఉంటాయి. మీరు ఆ రూమ్స్ తీసుకుంటే అక్కడ ఉదయం టిఫిన్, మధ్యాహ్నం భోజనం, రాత్రి భోజనం మన ఇంటిలో తిన్న భోజనంలా ఉంటుంది. చాలా నీట్గా ఉంటుంది, వేడివేడిగా పెడతారు. అక్కడైతే ఉదయం టైం షెడ్యూల్ ఉంటుంది, మధ్యాహ్నం భోజనానికి టైం షెడ్యూల్ ఉంటుంది, రాత్రి భోజనానికి టైం షెడ్యూల్ ఉంటుంది. ఆ టైం ప్రకారంగా భోజనం పెడతారు. ఎంతమంది వచ్చినా పెడుతూ ఉంటారు. ఇవి షిరిడీలో అయితే రూమ్స్, ప్రైవేట్ రూమ్స్ చాలా ఉంటాయి. మీరు నెట్లో కొట్టుకుంటే చాలా రూమ్స్ అందుబాటులో ఉంటాయి. పెద్దగా రేట్లు పెట్టాల్సిన అవసరం లేదు. అయితే మీరు ప్రెస్ అయిన తర్వాత మొట్టమొదటిగా సాయిబాబాని దర్శనం చేసుకోవడానికి ఎలా వెళ్ళాలంటే మీరు ఆన్లైన్లో దర్శనానికి టికెట్లు తీసుకోవచ్చు. మనీ స్పెండ్ చేయగలిగిన ఫ్యామిలీస్ అంతా ఆన్లైన్లో టికెట్లు బుక్ చేసుకోవచ్చు. స్పెషల్ దర్శనానికి పర్ హెడ్ 200 రూపీస్, అంటే ప్రతి మనిషికి 200 రూపాయలు చెల్లిస్తే ఆన్లైన్లో దర్శనం అవుతుంది. ఆన్లైన్లో టికెట్లు తీసుకుంటే స్పెషల్ దర్శనం చేసుకోవచ్చు, చాలా త్వరగా అయిపోతుంది. ధర్మ దర్శనానికి వెళ్ళేవారు మాత్రం గేట్ నెంబర్ 7 నుంచి వెళ్ళాలి. అది ఉచిత దర్శనం. అది కూడా 2 గంటలు, గంటన్నర, 2 గంటలు, 3 గంటలు. గురువారం, సాటర్డే, సండే ఈ 3 రోజులు మాత్రం కొద్దిగా రష్గా ఉంటుంది, క్రౌడ్ ఎక్కువ ఉంటుంది, భక్తుల సంఖ్య ఎక్కువ ఉంటుంది కాబట్టి ఎక్కువ టైం పడుతుంది. హారతి కనుక చూడాలి అనుకునేవారు, హారతికి వెళ్ళాలనుకునేవారు 400 రూపీస్ మాత్రం పెట్టుకుంటే ఆన్లైన్లోనే బుక్ చేసుకోవాలి. హారతులు షిరిడి హారతులు అని కొడితే వచ్చేస్తుంది. మధ్యాహ్న హారతి, సాయంత్రం హారతికి 400 రూపీస్ మాత్రమే ఉంటుంది. తెల్లవారుజామున హారతికి వెళ్ళాలంటే హారతి ప్లస్ అభిషేకం రెండు కలిసి ఉంటే అప్పుడు 600 రూపీస్ పెట్టాలి. పర్ హెడ్కి 600 రూపీస్ హారతి. ఆ 3-4 హారతులు తీసుకోవచ్చు. ఈ సమాధి మందిరంలో బాబాను దర్శనం చేసుకున్న తర్వాత బయటికి వస్తారు. గురుస్థానం ఉంటుంది, వేప చెట్టు గురుస్థానం. అంటే బాబా గారు మొట్టమొదటిగా 16 సంవత్సరాల బాలుడిగా ప్రకటమైనటువంటి ప్రదేశము ఆ వేప చెట్టు కింద 16 సంవత్సరాలుగా బాలుడిగా ప్రకటమై అక్కడ నుంచి తన అవతార కార్యక్రమాన్ని కొనసాగించారు సద్గురు సాయినాథుడు. కాబట్టి ఆయన గురుస్థానం అన్నారు. అక్కడ 12 సంవత్సరాల కింద భూగృహంలో తన గురువుని సేవించి ఆ తర్వాత పైకి ఆ గురుస్థానం దగ్గర ప్రకటమైన అన్నారు. కాబట్టి మనకి గురువు సద్గురు సాయినాథుడు కాబట్టి ఆ గురుస్థానం చుట్టూరు ప్రదక్షిణం చేస్తూ ఉంటాం. ఆ వేప చెట్టు నుంచి వచ్చిన రాలినటువంటి ఆకులు గురుప్రసాదంగా మనం దొరికితే మహాప్రసాదంగా ఇష్టంగా ప్రేమతో భక్తితో తింటూ ఉంటాం.
ఆకులు దొరకకపోయినా పర్వాలేదు, బాధపడకండి, ప్రదక్షిణ చేస్తే చాలు. అయితే మన గురు పౌర్ణానికి మాత్రం బాబా గారు నాకు వేప పండు దొరికింది. మంచిగా పండినటువంటి పండు తిన్నా తీయగా ఉంది. ఆ గింజను మాత్రం తీసుకొచ్చి ఇంట్లో భద్రంగా ఉంచాం. అది మొక్క మొలిస్తే కనుక మా టెంపుల్ ప్రాంగణంలో ఆ చెట్టుని పాతి పెడతాం. అది బాబా గారి ఇష్టం, మరి మొలకెత్తుతుందా లేదనేది సాయినాథుడి ఇష్టం. ఆ గురుస్థానం చుట్టూరు ప్రదక్షిణమైన తర్వాత కొంచెం గేట్ నెంబర్ 3 దగ్గరకు వస్తే గణపతి మందిరము, శనీశ్వర మందిరము, పరమేశ్వరుని యొక్క టెంపుల్స్, 3 టెంపుల్స్ పక్క పక్కన ఉంటాయి. ఆ 3 దేవాలయాల మూర్తులను కూడా దర్శనం చేసుకోండి. ఆ తర్వాత గేట్ నెంబర్ 4 కాదు, గేట్ నెంబరు 1 దగ్గరికి వస్తే, అంటే డొనేషన్స్ కౌంటర్ దాటిన తర్వాత వస్తే పారాయణం హాల్ ఉంటుంది. ఎవరైనా బాబా చరిత్ర పారాయణం చేయాలనుకునేవారు ఆ డొనేషన్స్ కౌంటర్ దగ్గర రైట్ సైడ్లో చిన్న హాల్ ఉంటుంది. హాల్లో కూర్చుని ప్రశాంతంగా బాబా చరిత్ర పారాయణం చేయవచ్చు. చేస్తే మీకు బాబా అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. అక్కడే దత్తాత్రేయుని యొక్క మందిరం ఉంటుంది, చిన్న మందిరం ఉంటుంది. ఆ దత్తాత్రేయుడి యొక్క పాదాలకు నమస్కారం చేసుకుని ఆయన చుట్టూరు 3 ప్రదక్షిణలు చేయండి. దానికి ముందు వస్తే నందదీపం ఉంటుంది. రావి చెట్టు చుట్టూరు చిన్న చిన్న కడ్డీలు కట్టి ఉంటాయి. అది నందదీపం. ఆ నందదీపం ప్రాముఖ్యత ఏంటంటే, సాయినాథుడు ద్వారకామాయిలో ఉన్నప్పుడు కాలకృత్యాలు తీర్చుకోవడానికి లెండివనం వచ్చినప్పుడు ఈ నందదీపం దగ్గర ఒక దీపాన్ని పెట్టి దీపాన్ని వెలిగించేవారు. అక్కడే ఆయనతో పాటు వచ్చేది బాగోజీ. ఈ బాగోజీ ఆ దీపము ఆరిపోకుండా, అంటే కొండెక్కకుండా అంటారు, కొండెక్కకుండా రేకులు పెట్టి అడ్డం పెట్టేవాడు, అక్కడ ఉండేవాడు. బాబా గారు కాలకృత్యాలు తీర్చుకున్న తర్వాత మళ్ళీ ఇద్దరు కలిసి ద్వారకామాయికి వచ్చేవారు. ఆ నందదీపం దగ్గర మీకు ఏదైనా సమస్యలుంటే గురుస్థానం చుట్టూరు 108 ప్రదక్షిణలు చేయాలని ఎవరైనా కోరుకున్నప్పుడు, ఒకవేళ గురుస్థానం చుట్టూరు ప్రదక్షిణ చేయటానికి వీలు కాకపోతే, 108 ప్రదక్షిణలు చేయటానికి వీలు కాకపోతే, భక్తుల సంఖ్య ఎక్కువ ఉన్నప్పుడు ప్రదక్షిణ చేయడానికి కొంచెం ఆటంకం కలుగుతుంటుంది. దానికి బదులుగా ఈ నందదీపం చుట్టూరు ప్రదక్షిణ చేసిన బాబా గారి యొక్క అనుగ్రహాన్ని తప్పకుండా పొందుతారు. ఆ తర్వాత బయటకు వచ్చిన తర్వాత ద్వారకామాయి దర్శనం చేసుకోవాలి. ద్వారకామాయిలోకి ఖచ్చితంగా దర్శనం చేసుకోండి. ఎందుకంటే బాబాగారు చెప్పింది ఏంటి? ద్వారకామాయిలో అడుగు పెట్టగానే సుఖ సంపదలు పొందగలరు. ఎవరైతే ఆర్థిక సమస్యలతో, ఆర్థికపరమైన ఇబ్బందులతో, ఉద్యోగపరమైన సమస్యలతో ఉన్నవారు ఖచ్చితంగా ద్వారకామాయికి వెళ్ళండి.
ద్వారకామాయికి వెళ్ళి బాబా గారిని మనస్ఫూర్తిగా వేడుకోండి. అక్కడ మీరు కొంత దక్షిణ వేయండి. తప్పకుండా మీకు ఉన్నటువంటి ఆర్థిక సమస్యలు, వ్యాపారపరమైన సమస్యలు, ఉద్యోగపరమైన సమస్యలు, ఏ సమస్యలైనా తీరిపోతాయి. ఏ కష్టమైనా తీరవలసిందే. మీరు అనారోగ్యంతో బాధపడుతున్నా సరే అక్కడ ఒక్క 2 నిమిషాలు కూర్చుని మౌనంగా బాబాని ప్రార్థన చేయండి. తప్పకుండా మీకు సంపూర్ణమైనటువంటి ఆరోగ్యాన్ని సాయినాథుడు అనుగ్రహిస్తాడు. ఆ తర్వాత పక్కనే ఉన్నటువంటి చావడికి రండి. బాబా గారు ఇదే చావడి ఉత్సవం అంటాం కదా, ప్రతి గురువారం చావడి ఉత్సవం చేస్తూ ఉంటారు. ఈ చావడి ఉత్సవం చేసినప్పుడు ద్వారకామాయి నుంచి ఒక రాత్రి ద్వారకామాయిలోను, ఒక రాత్రి చావడిలోను నిద్రించేవారు బాబాగారు. ఆ రోజుల్లో బాబాగారు ఉన్నప్పుడే పల్లకీలో బాబా యొక్క పాదుకలను పెట్టి ఊరేగింపుగా తీసుకొచ్చి దాన్ని చావడి ఉత్సవం చేసేవారు. ఈరోజు కూడా అదే విధానం కొనసాగుతుంది. ఈ చావడిలో ఏంటంటే అనారోగ్యంతో బాధపడే వారిని బాబాగారు చావడిలో పడుకోమనేవారు. చావడిలో కనుక పడుకున్నట్లయితే అనారోగ్యంతో బాధపడిన వారు బాబా దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకుంటే తప్పకుండా మీకు ఆరోగ్యాన్ని ప్రసాదిస్తారు. అదే పక్కనే మన ఆంజనేయ స్వామి వారి మందిరం ఉంది. స్వామివారిని కూడా దర్శనం చేసుకుని ఆయన అనుగ్రహాన్ని కూడా పొందండి. అక్కడతో షిరిడి అవుతుంది. కానీ పక్కనే కొంచెం ముందుకి గేట్ నెంబర్ 4 దగ్గరకు వచ్చి లెఫ్ట్కి వెళ్తే మెయిన్ రోడ్డుకి వచ్చి గేట్ నెంబర్ 4 నుంచి బయటకు వచ్చి రైట్కి వెళ్తే పెద్ద రోడ్డు, డబల్ రోడ్డు వస్తుంది. బాబా గారు ఇప్పుడు పెద్ద విగ్రహం ఉంటుంది. దాని పక్కన రోడ్డు నుంచి కొంచెం ముందుకు లెఫ్ట్కి వెళ్ళినట్లయితే ఖండోబా మందిరం ఉంటుంది. ఈ ఖండోబా మందిరం అంటే మహల్సాపతి గారు ఖండోబాని దైవంగా, కులదైవంగా పూజిస్తూ ఉండేవారు. ఈ ఖండోబా ఎవరంటే ఈశ్వర స్వరూపం, పరమేశ్వరుని యొక్క స్వరూపమే గ్రామదేవత. బాబా గారు 16 సంవత్సరాలు బాలుడిగా ప్రకటమై వేప చెట్టు కింద ప్రకటమై ఆయన బయటికి వెళ్ళింది. మళ్ళీ సంవత్సరంన్నర 2 సంవత్సరాల తర్వాత మళ్ళీ షిరిడీకి వచ్చినప్పుడు చాంద్ పాటిల్ తన మేనల్లుడి వివాహానికి ఆహ్వానించినప్పుడు పెళ్లి బృందంతో వచ్చి ఈ ఖండోబాలయం దగ్గర బండిలోంచి దిగుతున్నప్పుడు మహల్సాపతి రండి సాయి అని పిలిచాడు. ఆనాటి నుండి ఈనాటి వరకు బాబా మనందరి చేత సాయి సాయి అని పిలిపించుకుంటున్నటువంటి నామము సాయి. ఆ సాయి నామకరణము జరిగినటువంటి ప్రదేశము ఖండోబాలయ మందిరము. కాబట్టి ఆ పరమ పవిత్రమైనటువంటి ఆ దేవాలయానికి వెళ్ళి బాబా గారి ఖండోబాను కూడా దర్శనం చేసుకోండి. అక్కడతో షిరిడి యాత్ర పూర్తవుతుంది. అయితే ఇందాక గురుస్థానం అని వేప చెట్టు దగ్గర అన్నాను కదా, ముందు అక్కడ ఒక దుని వెలుగుతూ ఉంటుంది.
అది గురువారం వెలిగిస్తారు. అంచేత మీరు మందిరానికి దర్శనానికి వెళ్ళేటప్పుడు గురువారం మీరు ఖచ్చితంగా వెళ్ళినట్లయితే మన సాంబ్రాణి పౌడర్ తీసుకెళ్ళండి. సాంబ్రాణి పౌడరు ప్యాకెట్లు చిన్న చిన్నవి అమ్ముతారు బయట. ఆ సాంబ్రాణి ప్యాకెట్లు తీసుకెళ్ళి మీ సమస్యలు ఉన్నప్పుడు ఆ గురుస్థానం చుట్టూరు ప్రదక్షిణం చేసి 3 సార్లు కానీ, వీలైతే 3 సార్లు లేదా 11 సార్లు లేదా 58, 108 ఎన్నిసార్లైనా ప్రదక్షిణ చేయండి. మీ శక్తి కొద్దీ ప్రదక్షిణ చేసి ఆ సాంబ్రాణి ఉంది కదా, ఆ సాంబ్రాణిని మీ సమస్యను చెప్పుకుని బాబాకు చెప్పుకుని మనస్ఫూర్తిగా భక్తితో ప్రార్థన చేసి అక్కడ వెలుగుతున్నటువంటి ఆ దుని మనం దాన్ని ఏమంటాము, దాన్ని ఐరన్ పోల్తో కట్టి ఉంటుంది కదా, దాంట్లో వెయ్యండి, ఖచ్చితంగా వేయండి. బాబా అనుగ్రహంతో మీకు తప్పకుండా అనుగ్రహం, బాబా అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. వచ్చే వీడియోల్లో బాబా గురువా దైవమా, అసలు బాబా ఎవరు, అనేక విషయాలను కూడా మీకు వివరిస్తాను. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Please support me. జై సాయిరామ్.